కొంతమంది అంటే నటీమండలు ఓపెన్గా ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూస్లో పలు సందర్భాల్లో చెప్పారు ఎస్ రాత్రి రెండు గంటలకి నా డోర్ నాక్ చేసేవారు తాగేసిన లో అని చాలా ఒక ఎస్టర్ ఇయర్ హీరోయిన్ చెప్పిన సందర్భం ఉంది అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు తప్పలేదు నా ఆపర్చునిటీస్ పోతాయి కాబట్టి ఐ హ్యావ్ టు కాంప్రమైజ్ బట్ ఐ హ్యాడ్ నో చాయిస్ అని చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు లక్ష్మి సో ఇది దీన్ని ఎలా మనం చూడాలంటారు ఉదాహరణకి మీరు చెప్పిన ప్యారలల్ ఇతర ఇండస్ట్రీస్ లో ఉన్న విషయాలే ఇక్కడ అన్నది అన్ని చోట్ల ఇంత ర్యాంపెంట్ గా జరగదు అన్నది ఒక ఆర్గ్యుమెంట్ దాట్స్ వాట్ ఐ సెడ్ స్వప్న గారు జస్ట్ బికాస్ హేమా కమిటీ బయటకు వచ్చింది కాబట్టి మేము మనం అందరూ వీఆర్ జంపింగ్ ఆన్ ఇట్ ఓన్లీ బికాస్ ఇట్ వాస్ ర్యాంపెంట్ దాట్ దే హ్యాడ్ టు అప్ విత్ గైడ్ లైన్స్ Hmm. So, if there are other committees put in other industries, and if you give me saying that, listen, we have five committee reports from five different industries, right. so, money industry loan the ante namutal. Being a person from the industry, Swapnagaru, it bothers me that you keep saying money industry loan, money industry loan. You have no, nothing to compare it with. Right. It is only in our industry. Again, I'm saying the women have a little bit of a grit and guts to come out and say, This is wrong. And because of this industry, other industries will stand up and be like, oh my God, I have to be careful how I behave with women. So if anything, we are more progressive and willing to say this is not right. right. Every actress will come up and say, you know. Pratisari, it's a negotiation. And me as a producer, also. I first right. time heroines. I interview, Jason. Same woman. Mm -hmm. Because they see that if they don't wear that short skirt, they'll get easily replaced. There are certain mm. things you need to do. We are not only showing Sati Savitris and all of them, we are showing today's women and how it's okay to be wearing what you choose to wear. So hmm. it's a double-edged sword where and how we portray this to the world also, right? Yeah, I think put pressure HEMA committee report. Ochcha ka kala jarai the ochchi ni kacchitaanga. This is uh, yeah, I mean, it's a it's hot topic. Next week we'll uh, talk about what is next week's hot topic. What? What? I am It pisses me. మనం ఇది రిపోర్ట్ స్టార్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది హేమా కమిటీ రిపోర్ట్ వైడ్ అంటే ఎందుకు రాస్తాం ఎందుకు రాలేదు ముందుకి అని ఈ రోజు నాకు ఆ రిపోర్ట్ ఎంత ఇంపార్టెంటో ద పీపుల్ డైంగ్ విత్ ఫ్లగ్స్ ఇన్ కమ్మా దాట్ ఇంపార్టెంట్ ఐ విష్ యూ స్టార్టింగ్ దిస్ కాన్వర్సేషన్ విత్ దాట్ యూనో వాట్ ఎవ్ వీ డూయింగ్ ఈ రోజు యాజ్ కరెంట్ తిండికి లేకుండా నా ఫ్యాన్స్ నుండు వేరు వేరు రెండు రెండింటికింగ్ అయితే మీరు అన్నది బట్ మనకి వరదల గురించి కవర్ ఇచ్చే వాళ్ళు వంద మంది ఉంటారు కానీ ఇవాటి రోజున ఇలాంటి ఆడపిల్లలకి విమెన్ కి జరుగుతున్న ఆ నాట్ జస్ట్ మీరు అన్నట్టు సినిమా ఇండస్ట్రీ కాదు మాత్రం కాదంటున్నారు అన్ని చోట్ల జరుగుతున్న దానికి ఒక అకాడమిక్ ఇంటెలెక్చువల్ డిస్కషన్ తప్ప ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ దీనివల్ల ఇది తగ్గుతుంది ఇలా ఎడ్యుకేట్ చేయాలి ఇలా ఎంపవర్ చేద్దాం అనే ఇనిషియేటివ్ చాలా తక్కువ సందర్భాల్లో కనిపిస్తుంది వాట్ యు కమ్ ఎవ్రీ డే అండ్ ఇట్స్ రియలీ హార్డ్ బ్రేకింగ్ ఐ మీన్ నాకు ఇంత పర్సనల్ గా ఎందుకు తీసుకున్నానంటే నేను ఖమ్మంలో చాలా వర్క్ చేస్తున్నాను అండ్ థ్యాంక్ గాడ్ మేము కట్టిన ఓల్డ్ ఏజ్ హోమ్ కి ఏమీ అవ్వలేదు బట్ ఆన్ ద అదర్ సైడ్ మా ఫ్యాన్స్ అందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు తినడానికి ఫుడ్ లేకుండా ఇప్పుడు నేను ఎన్ని డబ్బులను ఐ కెన్ వాళ్ళ వాళ్ళ కాపురాలు నేను నిలబెట్టగలుగుతాను పది రోజులు ఫుడ్ కి పంపించగలుగుతాను నాలుగు బట్టలు కొనుక్కోవడానికి పంపుతాను ఈ రోజు ఒక ఫ్యాన్ తోటి మాట్లాడితే తను ముగ్గురు పిల్లలకి కలిపి వాళ్ళ నాన్న నాలుగు లక్షల రూపాయలు అప్పు తీసుకొని వాళ్ళ ముగ్గురు కూతుర్లు అండ్ దేర్ ఆల్సో మ్యారీడ్ విత్ కిడ్స్ వాళ్ళ ముగ్గురు కూతుర్లు బయటకు వెళ్ళకూడదు కానీ ఏదో ఒకటి సంపాదించాలని పది రోజులు ముందు ఒక ఫ్యాన్సీ షాప్ ఓపెన్ చేశారంట అది నెలల్లో కొట్టుకుపోయింది వరదల్లో సో ఫర్ మీ ఐ ఫీల్ దట్ ఈస్ వేర్ మై అటెన్షన్ నీడ్స్ టు బీ not to tell men where to you know not yeah. to take their pants down buddhi so what i'm saying is we don't have really true guidelines kcr government government gani they really took it very very seriously when these allegations happened during me too movement i know some of my guy friends who were wrongly also accused, uh, yeah. accused so you know you can't blatantly paint it with a big brush it is a very sensitive topic and it has to be uh, very carefully put together i will proudly say as a, um, as a telugu industry am i మేము అది జరిగిన వెంటనే వాయిస్ ఆఫ్ వుమెన్ అని మేము ఒక గ్రూప్ స్టార్ట్ చేసి రెండు వందల ఆడవాళ్ళు పైన ఇండస్ట్రీలో ఉన్న ఆడవాళ్ళు ఉన్నారు ఆ గ్రూప్ లో ఉండి కూడా వి వాట్ ఎవర్ సంథింగ్ హ్యాపన్స్ వీఆర్ ధేర్ ఫోర్ ఈచ్ అదర్ సో స్టార్ట్ క్రియేటింగ్ ఉమెన్ గ్రూప్స్ ఫ్రమ్ ద సేమ్ ఇండస్ట్రీ ఎవ్రీథింగ్ సొల్యూషన్ సమ్బడి ఈస్ నాట్ గివ్ ఇట్ యూ అండి వీ నీడ్ టు గెట్అప్ అండ్ డూ ఇట్ ఫర్ ఆర్ సెల్వ్స్ ఐఎమ్ నాట్ డూయింగ్ వాట్ ఐఎమ్ నాట్ డూయింగ్ బికాస్ ఆఫ్ ద లాక్ ఆఫ్ ఐఎమ్ డూయింగ్ ఇట్ బికాస్ ఐ వాంట్ టు సో ఎవ్రీబడి హ్యాస్ టు పిక్అప్ సంథింగ్ సోకైనప్పుడు లక్ష్మి పోనీ పంచుకోండి మీకు హెరాస్మెంట్ లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఎలా దాన్ని డీల్ చేస్తారు సో రోడ్డు పోయే వాడు ఎవరు చేయరు పని బాగా పరిచయం ఉన్న వాళ్ళే చూద్దాం ఒక రాయ్ చూద్దాం అనుకున్న వాళ్ళే ఇలాంటివి చేస్తారు మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే First of all, I I have my own techniques. So I don't know if I have to share that with you. Uh, learning so many different ways of saying no. just mm. But the same people industry industry. It's not an ocean. So as long as they are respectfully approaching you. You also hmm. respectfully say "fuck off." Hmm. So kidding. how but how I'm do you police. how yeah you got to if you just say "fuck off," then he's going to go and say spread other rumors about you. So right. you got to also massage their ego because while mindset, while thinking, ante. So no no progressive only. This is how you have to behave. Ante. You have to again live in the society that these kind of men exist on a daily basis. So you have to come up with your tools on. How creative you are in saying no and still staying in that job and keeping that person at bay. It is hard for women, Swapna Garu. I mean, what? Are, who am I preaching to? You've been in this industry. You're a woman. You've been. I'm. If you say it didn't happen to me, I won't agree. Also, <laughs> you know, it happens to all. Yeah, all exactly. of us. Yeah. Exactly. Exactly. So, but the whole point is, Lakshmi Garu. Finally, I want to ask you this: Hema Committee Report. Lo, asal, overall work environment. అంత కంట్యూసివ్గా లేకపోగా అంటే స్టార్టింగ్ ఫ్రమ్ వాష్రూమ్స్ అండ్ ఫెసిలిటీస్ అండ్ వేరియస్ థింగ్స్ పే డిస్పారిటీ ఉండడం పురుషులకి స్త్రీలకి మొదలుకొని ఇలాంటి సంఘటనలు లో అనుకోని చోట్ల అంటే ఒక ఆర్గనైజ్డ్గా ఏదో జరిగిపోతుందని కాకుండా అనుకోని చోట్ల ఇలాంటి ఎంబారసింగ్ వల్నరబుల్ సిచ్యువేషన్స్ రావడం ఇవన్నీ కూలంకషంగా ఇచ్చింది మన తెలుగు చిత్ర పరిశ్రమకి ఏ మార్పులు చేస్తే ప్రస్తుతం మనం అంటే ఒక సంఘటితంగా దీన్ని అండి అది నేను ఒక్కదాన్నే చెప్తే జరిగేది కాదు కలెక్టివ్ గా వాయిస్ ఆఫ్ విమెన్ అని చెప్పినట్టు మేము అందరం కూర్చొని కాన్స్టెంట్ గా దీని గురించి చర్చలు చేస్తూ ఉంటాము మేము ఒకే ఒక బాయ్స్ గానే మేము ఇచ్చిన యునో ఓవర్ ద వీకెండ్ ఎండ్ యూ హ్ సీన్ ఓన్లీ వన్ పోస్టర్ కమింగ్ అవుట్ బికాస్ వీక్ కలెక్టివ్లీ వెల్కమ్ యు నో మన తెలుగు ఇండస్ట్రీని కూడా ప్రోత్సహిస్తున్నాం కమిటీ లైక్ దిస్ బట్ వైస్ పుట్ తెలుగు కమిటీ అవుట్ మెన్ ఆర్ నాట్ కమింగ్ అవుట్ దిస్ ఎక్సెప్ట్ కొంతమంది రాజీనామాలు చేశారు పెద్ద పెద్ద పోస్ట్లలో ఉన్న సూపర్ స్టార్స్ కానీ అంటే మలయాళం ఇండస్ట్రీలో చెప్తున్నాం బట్ ఎవరు వచ్చి దీన్ని ఖండించాలని దీన్ని ఎందుకు ఇలా జరుగుతుంది తప్పకుండా మనం రక్షిద్దాం చేసేద్దాం అని ఎవరు మాట్లాడేది దాని కారణం ఏమి అంటారు ఏమో మీరు వాళ్ళని అడగాలి దేటి నాకేం తెలుస్తుంది గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలదారు అంటున్నారంటే ఎవరు అలా ఉంటుంది ఐ హ్యావ్ హావ్ మోర్ గై ఫ్రెండ్స్ ఇన్ ది ఇండస్ట్రీ దాంట్ గర్ల్ ఫ్రెండ్స్ యు నో అండ్ దే దే ఓన్లీ ప్యూర్స్లీ ప్రొటెక్టెడ్ మీ

Fully protect us also. You make everybody wrong until it breaks my heart. No, also. No. It, it is not about making everybody bad. It is about the circumstances which are unfortunately not great. Which is they're what, not. I'm not labeling anybody I, There was any one thing like, that came up where this was uh, before the pandemic. I mean, I chala aggressive unna ma time and then the pandemic happened, and to revive it all again has been quite the challenge. But um, we didn't realize that change we and we're pushing people all the time. So while caravan killing march kune it seems there's only been a cloth that has changed, hopefully. Now we have sent strict uh, warnings to the um, vans that come, the costume vans, to say. Create a better you know enclosure these little little things that um. as a producer i was un unaware on set mm, mm, mm. you know neeno diesel evan gotestunnada ee roju food ke entha mandi ocharu ninnana nagallo nenu untan gani anukun shooting ayinda ee roju light lanta enne decharu anni vaadara i have other uh, every day neelu neelu laga kartai you know it's like an open tap if you don't tighten it at places, you just don't know how, where all that money goes over budget. Louder. So, producers handling 10 million things, it is also each person's prerogative to say, no but we need to create guidelines. Our guidelines, koda, again, Voice of Women, they are working very uh, diligently together to quickly come up with this, but then the government has to appoint. ముంబాయి కర్ణాటకకి ఐ మీన్ ఐ మీన్ బ్యాంగ్ మద్రాసుకి హైదరాబాద్కి త్రివాండ్రంకి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఈ అంశానికి సంబంధించి యూ థింక్ మెన్ ఆర్ డిఫరెంట్ ఆర్ ఇండస్ట్రీస్ ఆర్ డిఫరెంట్ ఆర్ ద ఇట్స్ ఆల్ ద సేమ్ ఇన్ మోస్ట్ ప్లేసెస్ you just have to learn how to say no and take care of your own self to start with yes right lakshmi chala thought provoking and anybody insights. i think this is anybody in power and position try to use it right you know from not just here all over the world yeah power position lo unna vaallu evaraina బలహీనంగా ఉండే వాళ్ళని హ్యారెస్ చేయడం అది సో అలా చెప్తే మరి మీలాంటి నిర్మాతలు మహిళా నిర్మాతలు వస్తే బహుశా పరిస్థితులు మారుతాయేమో అని ఒక ఫాండ్ హోప్ కూడా ఉంది ంగ్ స్పోర్ ఆల్స్ అంటే ఏదో ఒక విధమైన కూలంకషమైన పరిష్కారం లేకపోతే ఒక మార్గం పరిష్కారం అంటే దూ సాల్వ్ ఇట్స్ జస్ట్ హౌ యూ డీల్ విత్ న్యూ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తున్నారు హైదరాబాద్ నేను బ్రేక్ఫాస్ట్ బాంబే లంచ్ హైదరాబాద్ లాగా ఉందండి బాబు నేను ఫ్లైట్ టికెట్ ఐ డోట్ కన్సిడర్ ద ఫ్లైట్ టికెట్ దట్ అల్ దూ పేర్ ఫార్ అప్ అండ్ డౌన్ బికాస్ అక్కడ ఉన్నప్పుడు ఇట్స్ ఈరోజు సాయంత్రం ఇది ఉంది రేపు అది ఉంది సో దర్ వాజ్ ఆల్వేస్ సమ్థింగ్ గోయింగ్ ఆన్ the difference for me has been a lot of noise dagipo so, in the nakku so ippudu dabbul isthe tappa raakledu nen hyderabad ki lakapothe they andru chuttale andru kavalsnalde know, na kosam chesi pettu naa thammudu kosam chesi pettu maa appa so it's all a cheedum but i felt i've been just uh, over exploited in the in things that i can do so i just needed to separate myself and I really have a problem to say no to things that I can help people with but uh they'll say okay commercial job so are you giving me a dress free because me putting a story is money for me because that is that that is my bread and butter. సో ఐంట్ ఫీల్ మై ఎక్స్చేంజ్ వెరీ ఫేర్ హైదరాబాద్ ఇప్పుడు ఎప్పుడు వస్తారా అండి అంటే రాలేనండి మీ మేనేజర్ నంబర్ ఇస్తారా హ్యాపీగా అదే అర్థం అవుతుంది క్లియర్లీనాయక చవితి టైంలో మీరు ముంబైలో ఉన్నారు మంచి టైంలో దిస్ ఇస్ దైడ్ టైమ్ ఇక్కడ బాబోయ్ అస్సలు యుట్ స్టెప్ అవుట్ సైడ్ బికాస్ ఇక్కడికి వచ్చా తెలిసింది మన హైదరాబాద్ లో ఎంతో మేలు యు నో మరీ రోడ్డు మీదకి వచ్చేసి పండల్ని కట్టుకోం మనం అండ్ ఇక్కడ ఏదో మోర్ దెన్ అ గాడ్లీ ట్రిప్ ఒక ఈగో ట్రిప్ లాగా అనిపిస్తుంది ఇక్కడ ఎవరు పండల్ ఒక దానికి మించి ఇంకొకటి రోడ్స్ జస్ట్ షక్ట్ రోడ్స్ అండ్ యాజ్ ఇట్ ఈస్ ద ట్రాఫిక్ ఇస్ టెరబుల్ సో యూ కెన్ ఇమాజిన్ ద నెక్స్ట్ వన్ వీక్ హౌ ఇట్స్ గోయింగ్ టు బి ఆఫ్ లైఫ్ యక్ చవితి శుభాకాంక్షలు నిజంగా మీరు అన్నట్టు వరదల్లో చిక్కుకున్న వాళ్ళందరూ కూడా అతి త్వరలో కోలుకుని రాష్ట్రాల్లో ఉండే సమస్యలని తీరాలని కోరుకుందాం లక్ష్మి